వా, ఇది ఎంత పొడవు ఉంది నారాయణ స్వామి.
బాబు.
మారు కుప్పమ్మే మనసు తెలుసు పొమ్మే.
ఆహా, వారాది కలములోన బయలు ఉన్నాడే బాబు.
అయ్ వారాది వాంచి పారదింగ అట్లా ఏం కాదు, ఏం కాదు, అమ్మోర్లో కూర్చో కొంచెంసేపు.
ఏంటి నువ్వు ఆశ్చర్య?
పలక్క స్వామి.
పా, ఎక్కడ బా ఈ పాప? ఇదేంది శ్యామేనాలకు అందేట్టుగా ఉంది స్వామి పెండాలకు. రా పాపా. గాజుల గాజుల చిన్నోడ మంచి గాజులు వచ్చినాయి చిన్నోడా.
గాజుల
గాజుల గాజుల చిన్నోడ మంచి గాజులు
గాజుల భలే చిన్నగా ఉన్నాయి, గాజుల ఉన్నాయి. అరే గాజుల గాజుల చిన్నోడ మంచి గాజుల.
ఇంకా
యాలపయ్యా.
ఏంటి పియ్యా, ఏంటి నువ్వా? అయితే నన్ను గుమ్ముతావా, లేదంటే మైకులు గుమ్ముతావా? ఆ ఇక్కడ కుమార్ ఇక్కడ నాకత అయిపోయింది కా, నన్ను గుమ్మేనాడు.
నువ్వు గుప్పించుకోరా బట్ట.
లాస్ట్ సీన్ జరుగుతుందా? బా ఏముండవు పాపా.
ఏమండి?
ఏయ్ టింగ్ రంగ చక్కనమ్మ చెక్కిలెంత మక్కువో, చెంగి చెంగిలేత పూల కళ్ళకెంత మక్కువో, దాని బుగ్గల్ల జాబిల్లి కట్టనా, దాన్ని కట్టేసి గుట్టలో పెట్టనా, దాని బుగ్గల్ల జాబిల్లి కట్టనా, ఏయ్ టింగ్ దాని బుగ్గల్ల జాబిల్లి కట్టనా, దాన్ని కట్టేసి గుట్టలో పెట్టనా. పా ఏముండవు పాపా, నువ్వు నేను మ్యాచింగ్ మ్యాచింగ్
ఏమండి? ఏ ఏం మ్యాచింగ్?
Matching matching. వస్తానంటివో పోతానంటివో వగళ్ళు పలుకుతావే, అరే కట్టమింద పోయే అలకల చిలక భలేగుంది జానా, దాని యదాన దాని యదాన దాని యదాన ఉండే పూల పూల రవిక భలేగుంది జానా.
నారి నారి వయ్యారి సుందరి నగే మగముదానా, నీ నగే మగానికి నాగదారి సుఖపట్టు భలేగుంది జానా. అరే వస్తానంటివో అరే వస్తానంటివో పోతానంటివో వగలు పలుకుతావే, ఏయ్ కట్ట మీద పోయే అలకల చిలక భలేగుంది జానా, దాని యదాన ఉండే పుల పుల్ల రవిక భలేగుంది జానా. బా పాపా, నాకు నిన్ను చూస్తా ఉంటే
ఏమండి? ఆహా, చూస్తా ఉంటే
ఎక్కడ నరాలు అక్కడే
కట్
ఏటి వాడ కట్.
కట్.
బా ఏమండా పాపా?
ఏమండి?
అన్నుల్ల మిన్నల అమ్మాడి కన్నుల్ల గుమ్మాడి పువ్వులులే, తొలి సిగ్గుల మొగ్గల బుగ్గలు కందిన పుత్తడి అందములే, సుమ సుందరి వేళలలో శుభమంగళ వేళలలో శుభమస్తుల దీవెనలే, శుభమంగళ వేళలలో అలివేలే ఈ రాణి అన్నుల మిన్నల. పాపా
ఏమండి?
నీకు పెళ్ళయిందా?
నాకండి ఇంకా ఏం లేదు.
పెళ్ళయిందా?
ఆహా,
అయితే నాకు అయిందిలా.
అయ్యా అబ్బయ్యా అబ్బయ్యా, నీ పెళ్ళి కాకుండా నాకేమి మరి ఖాళీనే.
నేను కూడా ఖాళీనే. నువ్వు ఖాళీనే కదా, పోదామురా.
ఎక్కడికి?
ఓ టాకి బందరు లడ్డు తినిపిస్తాను బస్తీకి వస్తావా, చీర సారా కొని పెడతాను సిటీకి వస్తావా, వయసు ఉంది వాడి ఉంది తాజా తాజా వేడి ఉంది లవ్వాడదాం తెలరాని హరి ఓ సంబా, ఏ హరి ఓ సంబా, అయ్యే ఓకేడి కనకమ్మో ఒళ్ళంత తిల్లెందుకంట, కవ్వింతే అందాలు నా చుట్టూ నీ పొద్దు కంట, వయసు ఉంది వాడి ఉంది తాజా తాజా వేడి ఉంది లవ్వాడదం తెలరాని.
యాటికి?
అయ్యా అప్పయ్యా, ఏమైంది?
కటౌట్లు కాలిపోయి
కటౌట్లు అంటే
డీపీ ఎగిరిపోయింది.
దీపి ఎగిరిపాలు నీకుండే ఏం లాభం? కానీ ఉండి ఏం లాభము?
ఉండి ఏమి లాభమా? అంతకాక ఎమ్మకి దినానికి 2 సార్లు వింటే కన్నా
ఏ యాట వచ్చేది ఏం బతుకు?
ఇంటికల్లా నిద్రపోయాక
ఏ ఛీ,
ఇంకా చూస్తుండే దాన్ని మగం
దాని మగమరా
తిరుమలేసి మగం.
అచ్చి. అప్పయ్యా, నీ మగం ఒకటే, నా లంగా ఒకటే.
నా మగము నీ లంగా రెండు ఒకటే.
అవును మరి.
పట్టి నీ లంగా పట్టు చూపించు.
ఏందిరా? సరే చూడు.
బా ఏముందా కీల్ రోడ్డు,
అబ్బా
దానికే నువ్వు ఎంత బిల్డప్ ఇస్తానుందే.
అప్పయ్యా కదా, నీ మామగా బాగుందా?
మనకేం బంగారు మగం.
అయ్యి కొంగ మూసుకున్న సైడ్ పోయ్యా.
ఊరు దీని ఎక్క ఏంది రెంతంత మాట్లాడుతుంది?
నన్ను అలా తిట్టుకోకు.
ఊరుకో ఊరుకో నారాయణక్క, నాకు లేస్తే మంచోని కాదు నారాయణక్క. ఏయ్ నాకు లేస్తే మంచోని కాదు, నాకు లేస్తే మంచోని కాదు, నాకు లేస్తే మంచోని కాదు, లేస్తే మంచోని కాదు.
తప్పున్నా బట్ట. ఏయ్ ఎవరక్కందగరా?
నేనేమిటి కంటే
నువ్వు లేచే ఏమో పనుకుంటే.
ఏ ఏది లేచేది?
నేను నిద్ర లేస్తే గబగబాని బియ్య చీరలు రైకలు తెచ్చేస్తాను.
ఆహా, ఏమి
పాపా ఇంత వయసు వచ్చింది నువ్వు ఇంకా ఎలా పెండ్లు చేసుకోంది?
నేను బాబు, నేనండి, నేను ఇంకా వయసుకు వచ్చిండ్లే,
వయసుకు వచ్చింది లేదంటే
ఇంకా పెద్ద బిడ్డ అయ్యింలేదు అని.
పెద్ద బిడ్డ
అయిండ్లా
పెద్ద క్షేమం ఉన్నట్టుండవు నీ ఎక్క ఏళ్ళకు పెద్ద బిడ్డ అయిన లేదంటావు.
నా బట్ట. అప్పయ్యా, ఒంటి బిడ్డ అని మా అమ్మ మా పాలార మొద్దు సాకినారు నన్ను.
ఓహో, ఒంటి బిడ్డ అని సాకినారా? పెద్ద బిడ్డ కానే కావాలంటే కన్నా ఈ డ్రామా అయిపోతానే రేపు రెయ్యి 1 గంటకు అతావు నిలబడుకో పోలీస్ స్టేషన్ ముందర.
యాడా ఎల్రా
రెయ్యి దేవతలు తిరుగుతా అంటారు టమాటా బాక్సులు వేసుకొని ఇట్లా ఇట్లా.
ఏం దేవతలైనా
అర్జునుడు రథంతోలే అర్జునులు.
మనకు వద్దులే స్వామి.
1 గంటకి నిలబడుకో, 1:30కంతా పెద్ద బిడ్డ అయిపోతావు.
నాకు వద్దులేరా, నాకు వద్దులే.
మళ్ళీ మీ ఇంటికి మీ పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. వద్దా? ఏమున్నావు పాపా?
ఏమండి?
గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింట కెట్టుకున్న సందమామవే. గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింట కెట్టుకున్న సందమామ. ఊరంతా చూడు ముసిగేదన్నీ నిద్రపోయిందే, ఆరాటాలన్నీ చేయకపోతే ఏం బాగుంటుంది?
ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరితో చెప్పుకుంటానే, గోదావరి గట్టు మీద రామచిలకవే. ఏ ఇస్తరు ముందేసి పస్తులు పెట్టావే, తీపి ఉత్తు హుత్తు చేరే ఈగన చేశావే. గుయ్ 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 అంటూ లేగాడండు, గుయ్ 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 మంటూ గుయ్యి దాటండి.
ఏయ్, ఏయ్, చాలు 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 చాలు.
గుయ్ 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 గుయ్.
ఏంది నువ్వు?
ఏందిరా అట్లా?
కొత్త సినిమా పాటలు.
ఛీ!
గుయ్ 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 మంటే
అయ్యా,
అయ్యో.
మీదకి రాకండి.
ఏంది మళ్ళీ అంటారా?
ఏ గంపెడి పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే. గుయ్ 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 గుయ్.
ఏయ్, ఆ గుయ్యి కాడికి వచ్చి నీది స్ట్రక్ అయిపోతానువా?
ఏయ్, నాది ఎట్లన్నా కానీ అది ఊగిలాడేది చూడు. గుయ్ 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 గుయ్.
అయ్యా,
ఎంత రిమోట్ కనెక్షన్ ఉంది రే.
మీ ఇద్దరికి ఎందుకు కనెక్షన్ ఉంది రే?
గుయ్ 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 గుయ్.
తప్పు నా బట్ట, డబ్బు నా బట్ట.
లోపల ముండా. ఏ బైకొండ, పోనీ బైకొండ మగ ముయ్య, ఇప్పుడు చచ్చినావు అన్నితర మీ చచ్చింటివేమో.
ఏయ్,
ఏ బైకొండ అద్దా నీకు లైన్ వేస్తున్నాడా?
భర్త కొట్టేస్తారు ఆ బట్ట. నీ నా సారి పోయి, నీ ముక్కలు నా సారి, నీ సొరలు నా సారి, నీ పుట్టి పుట్ట నా సారి పోయ్యా.
కొంచెం ఏమన్నా నచ్చ
ఎప్పుడు పుట్టారని ఎప్పటికి నా సారిని. అబ్బబ్బ, నీ పుట్ట నా గౌరవ పోరా.
ఎంచేపులా మేము వచ్చి ఇప్పుడు వస్తావు నువ్వు డ్రామా కాటికే, అంత ఇదే నీకు.
ఛీ.
మళ్ళీ వెనక్కి పంపిస్తారా?
ఎవరు నా బట్ట
వాయిన కూడా ఇట్లా అంటా అన్నారు రెడీగా.
సార్ బా సరేనా?
సరే ఒక పాట పాడి నాట్యం చేయి పాపా.
ఏమండి? సరే అండి.
కాదన్నా నీకు ఏంటివి కానీ లేవే,
ఏంటిరా?
పెద్ద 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 సొమ్ములు దప్పం దప్పము లేవే.
నేను వేసుకోనప్పయ్యా, నాకు సింపుల్ కూడా అలవాటు.
అవులే పాపము దిగబడిపోయినాయి
ఏంటివా?
ఈ చైనాలో, పొడువు పొడువు సాగినాయి.
సాగినాయప్ప.
ఏ బైకొండ రా ఇటుకా. సరే
సరే.
రివున సాగ
ముత్యాలు కొట్టు.
కాదు రివున ముత్యాలు జల్లంటే చేపా.
ముత్యాల జల్లు, ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే.